రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన ఎల్లరాజయ్య వెంకమ్మ గార్ల కుమార్తె ప్రమీల వివాహం నెల పదిహేనున ఉండగా ప్రమీల తల్లిదండ్రులు చిన్నప్పుడే అనారోగ్యంతో మరణించారు. ప్రమీలది నిరుపేద కుటుంబం కావడంతో ప్రమీల పెళ్లి విషయాన్ని నాకలం అక్షర సత్యం వ్యవస్థాపకుడికి తెలియచేయగా ప్రమీల విషయాన్ని ఫేస్బుక్ లో పోస్ట్ చేయడంతో Dubai Adnan car wash company అధినేత బొల్లి కుమార్ యువతి వివాహానికి పుస్తే మెట్టలు అందించి మానవత్వం చాటుకున్నారు. అలాగే రుద్రంగి జెడ్పీటీసీ గట్ల మీనయ్య తన వంతుగా యువతి వివాహానికి ఎయిర్ కూలర్ అందించారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చైర్మన్ కొమిరే శంకర్ తన వంతుగా ఎలక్ట్రికల్ వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ చిన్న వయసులోనే తల్లిదండ్రులు కోల్పోయిన యువతి వివాహానికి దాతలు అండగా నిలబడడం చాలా సంతోషకరమన్నారు. యువతి వివాహానికి అండగా నిలుస్తున్న దాతలకు, కుల సంఘ సభ్యులకు నాకలం అక్షర సత్యం టీం తరపున ధన్యవాదాలు తెలిపారు. అలాగే రుద్రంగికి చెందిన జెడ్పీహెచ్ఎస్ పాఠశాల రెండు వేలు రెండు వేల ఒకటి ఎస్ఎస్సీ బ్యాచ్ పూర్వ విద్యార్థులు యువతి వివాహ ఖర్చు నిమిత్తం పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. తమ బ్యాచ్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని, ఇప్పుడు ప్రమీల వివాహానికి తమ వంతు సహాయం అందజేసినట్టు తెలిపారు.
అందరూ ముందుకొచ్చి సాయం అయితే చేస్తుండ్రు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రానికి చెందిన ఎల్లా ప్రమీల నిరుపేద కుటుంబానికి చెందిన యువతి వివాహం సందర్భంగా రుద్రంగి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ రెండు బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు అందరం కలిసి ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయం ఈ యొక్క యువతి కుటుంబానికి ఈ రోజున అందజేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలతో ఒక మానవత్వాన్ని చాటుకుంటూ మరెన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని కోరుకుంటూ.
ఈ మండల కేంద్రానికి చెందిన ఎల్లా ప్రమీల గారి మరి నిరుపేద కుటుంబం గత గత సంవత్సరం కిందనే తల్లిదండ్రులను కోల్పోవడం జరిగింది. మరి అనాథ బాలికను మరి పెళ్ళి జరుగుతుందంటే నా కళాక్షరం ద్వారా తెలుసుకొని మరి ఇక్కడ కుల సంఘ పెద్ద మనుషులు కూడా ముందుకొచ్చి మరి ఆమె పెళ్ళి నిర్ణయించుకొని మరి నిరుపేద కుటుంబం కాబట్టి తలా తోచిన సాయం చేసే విధంగా మరి ముందుకు రావడం జరిగింది. మరి నా కళాక్షరం ద్వారా నేను తెలుసుకొని వారికి అమ్మాయికి మరి నిరుపేద కుటుంబం కాబట్టి నా నా వంతుగా చిన్న కానుకగా ఇవ్వడం ఈరోజు జరుగుతుంది కూలర్గా. అంతకుముందు ఆలయ కమిటీ చైర్మన్ కుమరేశంకర్ గారు కూడా మరి ఇంటికి సంబంధించిన ఎలక్ట్రీషియన్ సామాన్య సామాను కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు మనసు చేసుకొని మరి నిరుపేద కుటుంబం కాబట్టి వారికి ఆర్థిక స్తోమత లేదు కాబట్టి మరి ఎవరైనా ఇంకా దాతలు ముందుకొచ్చి పెళ్ళికి ముందుండి మరి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
నాకల్లం అక్షర సత్యం ఫేస్బుక్ సోషల్ మీడియా పేజ్ వేదికగా రుద్రంగి గ్రామానికి చెందిన ప్రమీల తల్లిదండ్రులు గత సంవత్సరం క్రితం చనిపోయారు. ఈ నెల పదిహేనో తారీఖు ప్రమీల పెళ్లి వారి సంఘం పెద్ద మనుషులు కుదిర్చారు. మా మా కలం అక్షర నా కలం అక్షర సత్యం ఫేస్బుక్ పేజ్ని వాళ్ళు ఆశ్రయించడంతో మేము సోషల్ మీడియా వేదికగా పెట్టిన పోస్టుకి స్పందించి చాలామంది దాతలు ముందుకు వచ్చారు. ఇందులో భాగంగా అద్నాన్ కార్ వాష్ కంపెనీ యజమాని బొల్లి కుమార్ గారు చెల్లెలు ప్రమీలకి పుస్తెమట్టెలు, పట్టుచీర మరియు డ్రెస్సింగ్ టేబుల్ వాళ్ళు బహుకరించారు. ఈ పోస్టుకు స్పందించిన ప్రతి ఒక్కరికి మరియు అద్నాన్ కార్ వాష్ కంపెనీ బొల్లి కుమార్ గారికి మా నాకలం అక్షర సత్యం ఫేస్బుక్ పేజ్ తరపున ప్రత్యేక ధన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.